హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి బొమ్మల కొలువునైతే చూపించబోతున్నానండి. ఈ మధ్య మేము రాజమండ్రి పనుండి వెళ్ళేటప్పుడు అక్కడ ఉండే షాపింగ్ మాల్స్లో ఒకటైన శుభమస్తు షాపింగ్ మాల్ ముందు ఒక మంచి బొమ్మల కొలువునైతే నేను చూశాను. మన తెలుగింటి సాంప్రదాయపు వివాహ వేడుకలో ప్రతి కార్యక్రమాన్ని, అంటే నిశ్చితార్థం నుంచి రిసెప్షన్ వరకు ఎలా అయితే మనం సాంప్రదాయబద్ధంగా వేడుక చేసుకుంటామో దానికి సంబంధించి అయితే బొమ్మల కొలువును చాలా బాగా పెట్టారు. ఇది చూసిన తర్వాత ఈ బొమ్మల కొలువుని మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఆ బొమ్మల కొలువు ఎలా ఉందో చూడండి. నిశ్చితార్థం, పసుపు దంచడం చూడండి, పసుపు దంచడం బొమ్మలు అయితే డిఫరెంట్గా భలే పెట్టారు. పెళ్లి కొడుకుని చేయడం, అలాగే పెళ్లి కూతుర్ని చేయడం, మెహందీ, మంగళ వాయిద్యాలు, వధువుకి మంగళ స్నానం చేయించడం. చూసారు ప్రతి బొమ్మలు కూడా ఎంత బాగుందో. కాస్ట్యూమ్స్ కూడా డిఫరెంట్గా వాళ్ళు డిజైన్ చేశారు. ఊరేగింపు, పెళ్ళికొడుకు ఊరేగింపుగా తీసుకొస్తాం కదా, ఆ ఊరేగింపు. అలాగే పల్లకీలో పెళ్లి కూతుర్ని తీసుకురావడం, పెళ్లి కూతుర్ని బుట్టలో తీసుకురావడం, బుట్టలో పెట్టి కళ్యాణ మండపానికి తీసుకొస్తారు కదా ఆ వేడుక. అలాగే కాశీయాత్ర, సుముహూర్తం, జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం, గౌరీ పూజ, మాంగళ్యధారణ, తలంబ్రాలు, సప్తపది. చూసారా అగ్నిహోత్రం చుట్టూ పాదాలు కూడా చక్కగా వేశారు. అలాగే వధూవరులు దండలు మార్చుకోవడం, ఉంగరాల ఆట, బిందెలో ఉంగరాలు వేసి ఆడిస్తారు కదా ఆ ఆట. చూడండి మధ్యలో చక్కగా బిందెను కూడా పెట్టారు. అరుంధతి నక్షత్ర దర్శనం, వధూవరుల నూతన గృహప్రవేశం, అంటే కొత్తగా ఇంటికి తీసుకొస్తాం కదా కోడల్ని, ఆ గృహప్రవేశం. చివరిది రిసెప్షన్. చూసారు కదా, బాగుందా? మీకు నచ్చితే ఈ వీడియో ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.